సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఈరోజు హిందూ సమాజం అంతా కూడా హిందూ సంఘాలు, భజన సంఘాలు, దేవాలయ కమిటీలు, కుల సంఘాలు అనేక మంది ఈరోజు యావత్ హిందూ సమాజం అంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఈ నిరసన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో హిందువులు జీవిస్తూ ఉన్నారు. ఇది హిందూ దేశం. ఇక్కడ అందరికీ అన్ని మతాల వారిని, అన్ని దేశాల వారిని కూడా ఆహ్వానించి ఇక్కడ అందరికీ ఆశ్రయం కల్పించడం జరిగింది ఎన్నో వేల సంవత్సరాల నుంచి కూడా. అటువంటి హిందువులను మతోన్మాదులని, తీవ్రవాదులని, అలాగే హింసావాదులని చెప్పేసి రకరకాలుగా నిందిస్తూ మాట్లాడడం చాలా హేయమైన చర్య ఇది. ఈయన వంశీకులందరూ కూడా వీళ్ళ తాత, వీళ్ళ ఇందిరా పెళ్లి చేసుకునేది ఫిరోజ్ ఖాన్ను, వారికి పుట్టినటువంటి వాడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఒక విదేశీ మహిళ అయినటువంటి సోనియాని పెళ్లి చేసుకుని ఈ విదేశీ మహిళకు పుట్టినటువంటి ఈ రాహుల్ గాంధీ ఇలా నీచంగా మాట్లాడడం చాలా హేయమైన చర్య. కాబట్టి దీన్ని యావత్ హిందూ సమాజం అంతా కూడా ఖండిస్తూ ఉంది. కావున ఈరోజు అతనికి వ్యతిరేకంగా ఇక్కడ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఇతనిని పార్లమెంటులో ఎంపీ సీటును తప్పనిసరిగా బర్తరఫ్ చేయాలని చెప్పేసి రాష్ట్రపతి గారిని కూడా మేము కోరడం జరుగుతూ ఉంది. అలాగే పార్లమెంటులోని అధ్యక్షులైనటువంటి స్పీకర్ గారిని కూడా ఈరోజు మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున, యావత్ హిందూ సమాజం తరఫున అతన్ని బర్తరఫ్ చేసి అతన్ని ఎంపీ సీటుకు అర్హత లేకుండా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇటువంటి ఎంతో మందికి ఆశ్రయం ఇచ్చినటువంటి హిందువులను ఈ విధంగా మాట్లాడడం, ఎన్నో కాలం వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి హిందువులు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి హిందువులు, అందరితో కూడా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి హిందువులను ఈ విధంగా మాట్లాడడం చాలా హేయమైన చర్య. అలాగే గత సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, హిందువులను అదే విధంగా ఎవడో ఒకడు హిందూ దేవీ దేవతలను, హిందూ దేవాలయాలను, అలాగే హిందూ మత గ్రంథాలను కూడా అవహేళనగా మాట్లాడుతూ చేయడం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా ఖబర్దార్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున హెచ్చరిస్తున్నాము. ఎవడైనా ఇలా హేయంగా, అవమానకరంగా మాట్లాడినట్టయితే వారిపైన ప్రభుత్వం తరఫున అలాగే చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. అలా ప్రభుత్వాలు, పాలకులు చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ తరఫున మేమే డైరెక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సమస్త హిందూ సమాజానికి కూడా చెప్తున్నాం, ఇటువంటి వారిని వెంటనే వారి వ్యాఖ్యలను ఖండించి ఎక్కడికక్కడ వీరికి నిరసన తెలియజేయాలి. భవిష్యత్తులో ఇలాంటి మూకలు చెలరేగకుండా అందరూ కూడా ఐకమత్యంగా పనిచేయాలని హిందువులందరికీ కూడా పిలుపునిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ హిందువులను అవమానకరంగా మాట్లాడుతూ హింసావాదులని, అలాగే అసత్యవాదులని, ఇతరులపైన దాడి చేసేవారని రకరకాలుగా మాట్లాడడం జరిగింది. కావున దేశమంతా కూడా హిందువులందరూ కూడా ముక్తకంఠంతో ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ దేశమంతా నిరసన ర్యాలీలు చేయడం జరిగింది. అదేవిధంగా మన ధర్మవరంలో కూడా ఈ రోజు ఈ నిరసన ర్యాలీ మన హిందువుల అందరి సమస్యలతోనూ భాగస్వామ్యంతో ఈరోజు మనం ఇక్కడ నిరసన ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎంతో మందికి ఆశ్రయించినటువంటి హిందువులను ఇలా అమానుషంగా మాట్లాడడం చాలా దారుణం. ఎంతో మందికి ఆశ్రయం కల్పించినటువంటి హిందువుల పైన ఈ విధంగా ఈ విదేశీ మహిళకు పుట్టినటువంటి వ్యక్తి మాట్లాడడం చాలా శోచనీయం. కావున ఇతను కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి భారతదేశ ప్రజలను మతపరంగా విడగొట్టి అంతఃకలహాలను సృష్టించి దేశంలో అభద్రతా భావాన్ని కల్పించాలని, ఈ దేశ అభివృద్ధికి ఆటంకాన్ని కలిగించాలని విదేశీయుల యొక్క ప్రోత్సాహంతో ఈ రాహుల్ ఇలా మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇతని పైన దేశద్రోహం కేసు పెట్టి దేశ బహిష్కరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి హిందువులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో హిందువుల పైన వ్యతిరేకంగా మాట్లాడుతూ హిందూ దేవాలయాలపైన, హిందూ మత గ్రంథాలపైన, హిందూ దేవీ దేవతలపైన, హిందూ స్త్రీలపైన అసభ్యకరంగా మాట్లాడుతూ మాట్లాడిస్తూ ప్రవర్తిస్తున్నటువంటి హిందూ వ్యతిరేకులందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ తరఫున ఎవరైనా అలా అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే వారికి ప్రభుత్వం తరఫున, ప్రభుత్వ అధికారుల తరఫున చట్టపరంగా శిక్ష పడేలాగా చేస్తాం. అలా ప్రభుత్వ అధికారులు గాని ప్రభుత్వాలు గాని చర్య తీసుకోకపోయినట్లయితే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ డైరెక్ట్ యాక్షన్ తీసుకుని వారిని శిక్షించడం జరుగుతుంది. కాబట్టి హిందువులందరికీ పిలుపునిస్తున్నాం. ఇలాంటి వారు ఎవరైతే హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారందరిపైన కూడా హిందువులందరూ కూడా వారి వ్యాఖ్యలను ఖండించాలి. ఈ రాహుల్ గాంధీని ఈ దేశ బహిష్కరణ చేసేంత వరకు కూడా మనం అందరం కూడా పార్లమెంటు అధ్యక్షుల వారికి, స్పీకర్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా మనం వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మెసేజ్ పంపిస్తూ అందరూ కూడా నిరసన తెలియజేయాలని సమస్త హిందూ సమాజానికి కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి పిలుపునిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా key.
Anti Hindu Rahul Gandhi, anti Hindu, anti Hindu, anti Hindu, anti Rahul Congress Party and anti Rahul, anti Rahul, anti Rahul, anti Rahul, anti Hindu, Rahul Gandhi, anti Hindu, anti Hindu, anti Rahul.
Chandra.